Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్త ప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలలు సకల పుణ్యప్రదములైనటువంటివి. పరమాత్మ బాల్యము నుండే ఎందరెందరో రాక్షసులను సంహరించారు. సమస్తమైనటువంటి గోపాకులకు ఆనందాన్ని కలిగించాడు. అప్పటికే శ్రీకృష్ణుడు భగవంతుడుగా, ఆయన మాట వేదవాక్కుగా పరిణమించింది. గోవర్ధనగిరి పర్వతమును ఎత్తిన, వృషభాసుర సంహారము చేసిన, ఎన్నెన్నో రాక్షసులను నిర్జించి గోపిక కాంతలకు కూడా ఆనందాన్ని కలిగించి సర్వస్వం పరమాత్మయే. ఆ లోకమంతా భక్తి పారవస్యంతో తేలియాడుతున్నది. వృషభాసురుని సంహరించాడు. గోపకులందరికీ ఆనందాన్ని కలిగించాడు. ఇంతటి మహనీయుని యొక్క శిరస్సు మీద దేవతలందరూ పూలవానలు కురిపించారు. గోపకులు తమ కష్టాన్ని పోగొట్టినటువంటి పరమాత్మను కీర్తించారు, వారు హర్షించారు. గోపాంగనలు ఉప్పొంగిపోయినారు. గోవిందుడు బలరాముడితో కలిసి మిక్కిలిగా ఆనందిస్తూ చక్కగా ఆవుల మందను చక్కగా బృందావనిలోకి తోలుకొని వచ్చాడు. ఎప్పుడూ ఆవులతోనే తిరుగుతాడు పరమాత్మ. ఆవులు అంటే ఇష్టం కనుకనే ఆయనకు గోపాలుడు అనే బిరుదు. అసలు ఆయన పేరు శ్రీకృష్ణుడు, కానీ గోపాలుడు గోపాలుడు అంటారు. అనంతరం కొన్ని రోజుల తర్వాత మహానుభావుడైనటువంటి నారదుడు కంసుడి దగ్గరకు వచ్చాడు. అతనితో అంటున్నాడు, కంసుడి దగ్గరకు వచ్చి నారదుడు పలుకుతున్నాడు కంసుడితో, ఆ కన్నె యశోద కన్న కూతురు, శ్రీకృష్ణుడు దేవకీ గర్భసంభూతుడు, బలరాముడు రోహిణి యొక్క కొడుకు, రామకృష్ణులిద్దరూ నందుని యొక్క మందలో ఉన్నారు తెలియపరచాడు. అంటే నిన్ను చంపడానికి అవతారము చెందినటువంటి ఆ రోహిణి యొక్క గర్భమున బలరాముడు పుట్టాడు, దేవకీదేవి అష్టమ గర్భంలో కృష్ణుడు పుట్టాడు, యశోద దగ్గర పెరుగుతున్నాడు, నందుని ఇంట్లో ఉన్నాడు అని నారదుడు చెప్పాడు విషయం. శ్రీకృష్ణుడి చేతిలో నీకు మరణం ఉంటుందన్నారుగా, అంటే దేవకీదేవి యొక్క అష్టమ గర్భం ఎవరు? శ్రీకృష్ణుడు. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు? యశోదాదేవి పెంపకంలో నందుని మందలో ఉన్నాడు. ఆయన బృందావనంలో ఉన్నాడు. ఈ బడుగు వసుదేవుడు కొడుకులను నందవ్రజంలో భద్రంగా దాచిపెట్టి మంచి మాటలతో నన్ను వంచించాడు అనుకుంటున్నాడు. కోపం కలిగింది కంసుడికి. వసుదేవుడు ఆ మాట చెప్పాడా? వసుదేవుడు ఎంతటి మోసం చేశాడు! వసుదేవుడు దేవకీదేవి ఏడవ గర్భం రోహిణి గర్భంలో ప్రవేశించిన లోగడ మనం చెప్పుకున్నాం. రోహిణి వసుదేవుడి యొక్క పిల్లలే వీళ్ళందరూ, బలరాముడు శ్రీకృష్ణుడు. కానీ వసుదేవుడు ఏం చెప్పాడు? కంసుడు అనుకుంటున్నాడు, వసుదేవుడు నన్ను మోసం చేశాడు, తన కొడుకులను నేను చంపుతాను అని భావించి నందగోకుల వ్రజంలో నందవ్రజంలో అంటే నందగోకులంలో తన కొడుకుల్ని దాచిపెట్టి నన్ను మోసం చేస్తాడా వసుదేవుడు? ఆ దిక్కుమాలిన వాణ్ణి, ఈ మోసం చేసినటువంటి వాణ్ణి పరిమార్చటం యుక్తం. నన్ను మోసం చేసినటువంటి నందుణ్ణి బ్రతకనిస్తానా? ఖడ్గం చేతబూనాడు. రాయ్ వసుదేవా వసుదేవా వసుదేవా. వసుదేవుణ్ణి చంపడానికి ఉద్యుక్తుడైనాడు. నారదుని యొక్క మాట విని వసుదేవుడి చంపడానికి ఉద్యుక్తుడవ్వగానే నారదుడు కంసుణ్ణి ఆపాడు. కంసమహారాజా ఆగు, వసుదేవుణ్ణి చంపద్దు, ఇది నీ వంటి వాడికి తగనేటువంటి పని, తగిన పని కాదు అని వారించాడు. వసుదేవుణ్ణి చంపితే ఏమొస్తుంది నీకు? నీ శత్రుని చంపు, ఇది తగినటువంటి పని కాదు అని నారదుడు కంసునికి తెలియచేసి తన లోకానికి వెళ్ళిపోయినాడు.
కంసుని యొక్క అలక తీరలేదు. దేవకీ వసుదేవుల లోహ లోపపు సంఖ్యలతో మళ్లీ బంధించాడు. అంతకుముందు విడిచిపెట్టాడు, ఇప్పుడు మళ్లీ బంధించాడు. కేసీ అనేటువంటి వాణ్ణి పిలిచాడు. గోకులానికి వెళ్ళి రామకృష్ణులను చంపి నా దగ్గరకు రా కేసీ. ఇప్పుడు కేశవుడు అవ్వబోతున్నాడు ఆయన, కేశవుడు. కేసీ, ఓరి రాక్షసుడా, వెళ్ళిరా, ఆ బలరామకృష్ణులను చంపిరా. తరువాత మంత్రులు, భట్లు, మా వంటి వాడు, చాణూరుడు, ముష్టికుడు అనేటువంటి జట్టులు, సాల్వుడు, కోసలుడు మొదలైనటువంటి ముఖ్యులను పిలిపించాడు. చాణూర ముష్టకులు వీళ్ళందరినీ పిలిపించాడు. ఎక్కడైనా సరే నన్నెదిరించి పోరాడడానికి ఇంద్రాదులకైనా సరే శక్తి చాలదు. ఓ వింటున్నారా ఓ రాక్షసులారా, వినండి, ఇంద్రుడికైనా సరే నన్ను జయించడానికి శక్తి చాలదు. బలరామకృష్ణులు అనే మదించిన గొల్ల పిల్లలు ఇప్పుడు బృందావనంలో పెరుగుతున్నారట. నారదుడు చెప్పాడు. వాళ్ల పేరు రామకృష్ణులు. కదన భూమిలో కంసుణ్ణి చంపుతామని అంటూ బీరాలు పలుకుతున్నారట. నన్ను చంపుతారా ఆ బలరామకృష్ణులు? ఆ! నన్ను చంపగలిగిన వాడు దేవేంద్రుడి వల్ల కూడా కాదు. మీరీ వింత మాటలు విన్నారా విన్నారా ఓ రాక్షసులారా? రహస్యంగా బృందావనిలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ పేరు రామకృష్ణులు. నన్ను చంపుతామంటున్నారు. వినండి, జట్టిపోరు ఏర్పాటు చెయ్యండి. మల్ల రంగానికి నలువైపులా మంచెలు అమర్చండి. పురప్రజలు వచ్చి చూస్తారు. నగరం నలుమూలలో ఈ సంగతి చాటండి. మల్ల యుద్ధం, మల్ల యుద్ధం, ఆ మల్ల యుద్ధంలో రామకృష్ణుని చంపివేద్దాం. ఓ చాణూర ముష్టికులారా, మీరు మల్ల యుద్ధంలో గొప్పవాళ్ళు అన్నారు వాళ్ళిద్దరు. ఓ చాణూర ముష్టికులారా, కంసుడు అంటున్నాడు, మీరు చాతుర్యంతో మల్ల యుద్ధం చెయ్యండి. మల్ల యుద్ధం చేయటంలో మీరు చాలా గొప్పవాళ్ళు. అసలు మిమ్మల్ని ఇంతవరకు ఓడించిన వాడెవ్వడు లేడు. గొప్ప శౌర్య ప్రతాపాలు కలిగినటువంటి జగజ్జట్టిలు మీరు. జట్టులలో జగజ్జట్టులై మంచి కీర్తి పొందినటువంటి వాళ్ళు మీరు. చాణూర ముష్టికులారా, పట్టణ ప్రజలు ప్రశంసిస్తూ ఉంటే మల్ల యుద్ధంలో రామకృష్ణులను మట్టుపెట్టి ఆ నాకు ప్రీతిని కలిగించండి. మల్ల యుద్ధం చుట్టూతా బాగా ఇవన్నీ కట్టండి, మంచెలు కట్టండి, వాళ్ళు పారిపోకుండా ఆ లోపలే ఉండాలి వాళ్ళు. చాణూర ముష్టికులు ఇద్దరూ వాళ్ళని చంపివేయాలి. ఒరీ మావటి, ఒరీ మావటి అంటే ఏనుగును నడిపేటువంటి వాడా, ఆ బాలగోపాలులు మన భవనద్వార సమీపంలో ఉన్న ఆలాప స్తంభం వద్దకు రాగానే నీ ప్రతాపాన్ని చూపించు. చెక్కెళ్ల మీద మదధారలు అలా కారుతూ ఉన్నటువంటి గండు తుమ్మెదల పిండులు, బాగా మధించినటువంటి బాగా స్రవం ఆ ఏనుగులకి ఇలా జారుతూ ఉంటే గండు తుమ్మెదలు వాటిని పీలుస్తూ ఉంటాయి. అది మధించిన ఏనుగనమాట. ఆ గజాన్ని వదిలిపెట్టి వాళ్ళ మీదకి అసలు అసలు నువ్వు ఆ వాకిలి దగ్గరకు రాగానే ఓరీ మావటివాడా, ఆ ఏనుగుని దాన్ని వాళ్ళ మీద పంపించు. తొండంతో గిరగిర తిప్పి వాళ్ళని చంపేస్తుంది. అక్కడే చావాలి వాళ్ళు. అసలు యుద్ధం దాకా కూడా కాదు, ఆ రామకృష్ణుల మీదకు వదులు. చతుర్దశి నాడు విజయం కోసం వైభవోపేతంగా ధనుర్యాగం చేద్దాం. రుద్రుడికి ప్రీతిగా జంతు బలులకు బదులు రామకృష్ణుల్ని బలులుగా ఇచ్చేద్దాం. ధనుర్యాగం, ధనుర్యాగానికి ఆహ్వానించాలి. పేరుకు ధనుర్యాగమే, కానీ నరబలులు ఇవ్వాలి. ఎవరా నరులు? బలరామకృష్ణులు. రామకృష్ణుల్ని బలిగా ఇద్దాం, రా తీసుకురా. ఈ విధంగా కంసుడు తన వాళ్ళందరినీ ఆయా పనులకు పురికొల్పి ధనుర్యాగంకి పిలవాలి, బలరామకృష్ణుల్ని పిలవాలి. పిలిచి ఏనుగు చేత తొక్కించాలి. లేక ఒకవేళ అది కూడా దాటితే చాణూర ముష్టికులు అనేటువంటి మల్ల యోధులతో వాళ్ళని చంపివేయాలి. సిద్ధం చేశాడు. యాదవులలో ఉత్తముడైనటువంటి అక్రూరుడు, అక్రూరుడు మహానుభావుడైన పిలిపించాడు. ధనుర్యాగమని బలరామకృష్ణుల తన వద్దకు రావించే. ధనుర్యాగం అక్రూరుణ్ణి పిలిచాడు. ఆయన చెయ్యి తన చేతితో పట్టుకొని అలా అంటున్నాడు. అక్రూరత్వముతోడ నీవు మనగా అక్రూర నామంబు నిర్వక్రంబున చెల్లే. అక్రూరా, అక్రూరుడు చాలా భక్తుడు. అక్రూర వరద గోవింద హరి, అంబరీష వరద గోవింద హరి, ప్రహ్లాద వరద గోవింద గోవింద, అక్రూర వరద గోవింద గోవింద. అలా మనం భజన చేసేటప్పుడు అంటాం, అంతటి భక్తుడు అనమాట. అక్రూర వరద గోవింద గోవింద స్వాగతం కృష్ణ సుస్వాగతం. అక్రూరుని పిలిచాడు. మంచివాడు, చాలా ఉత్తముడైనటువంటి వ్యక్తి అక్రూరుడు, భక్తుడు. క్రూర కృత్యాలు జొరబడకుండా మనుగడ సాగించటం వలనే అక్రూరుడు అనేటువంటి పేరు సార్థకతమైంది నీకు.
క్రూరమైనటువంటి ఆలోచనలు నీ దగ్గర ఉండవు. అక్రూరుడు అంటే ఏంటి? క్రూరము కానివాడు అని అర్థం. అక్రూరుడు అంటే క్రూరము లేనివాడు, క్రూరపు ఆలోచనలు ఉండవు, క్రూరమైనటువంటి కృత్యాలు చెయ్యడు, ఆలోచనలే రానివ్వడు అసలు తనలోకి. అందుచేత అక్రూరత్వముతోడ నీవు మనగా అక్రూరనామంబు నిర్వక్రత్వంబున చెల్లెన్ మైత్రి సలుపన్వత్సున్ నిన్నుంచేరి నీవు అక్రోధుండవు మందలోపల బల కృష్ణాభీరులు అస్మద్వినాశ క్రీడారతులై చరింతురట యోజం వెంచి ఒప్పింపవే. క్రూరత్వమైనటువంటి భావాలు నీ హృదయమునందు లేవు, అందుకని నీవు అక్రూరుడవు. కంసుడు పలుకుతున్నాడు అక్రూరుడితో. నంద నీతోటి కలిసి నయ్యం చెయ్యాలి, నీవు కోపము లేనటువంటి వాడివి. నందవ్రజంలో గొల్లలైన రామకృష్ణులు నన్ను చంపడానికి ఆసక్తితో ఉద్యుక్తులవుతున్నారట. ఉపాయంతో వారిని తెచ్చి నాకు అప్పగించు అని పలుకుతున్నాడు. వేల్పులు నాకు భయపడి వేడుకోగా కృష్ణుడు యదువంశమునందు వసుదేవ కృష్ణుడై వసుదేవునకు తనయుడై కృష్ణుడై జన్మించాడని ఒక మాట విన్నాను. నా పేరు చెబితే దేవతలకు భయం. ఆ దేవతల వెంది నారాయణుని వేడుకుంటే నారాయణుడు వసుదేవుని యొక్క కుమారుడుగా జన్మించాడు అని నేను విన్నాను. కాబట్టి నీవు నందగోకులములకు వెళ్ళి ఈ నందాదులందరిలో గొల్ల పెద్దలలో నువ్వు కొంచెం మర్యాదస్తుడివి. వాళ్ళని ఒప్పించి కప్పం కైకొని ధనుర్యాగం చూడడానికి రమ్మని వారిని పిలుచుకురా. నందుడు కంసుడికి సామంతరాజు. నందుడు కప్పం చెల్లించడానికి మధురానగరికి వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. కాబట్టి వాళ్ళ దగ్గర కప్పం కోసం వెళ్ళు. వాళ్ళు కప్పం ఇస్తారు, ఒక్కోసారి వాళ్లే ఇస్తారు, లేకపోతే వీళ్ళు వెళ్తూ ఉంటారు. మనకు కూడా కరెంటు బిల్లులు అంతే, ఒక్కోసారి వాళ్లే వచ్చి తీసుకుంటూ ఉంటారు, ఒక్కోసారి మనం వెళ్ళి కడుతూ ఉంటాం. కప్పం తీసుకొని వాళ్ళను మర్యాదగా జాగ్రత్తగా ఆ రామకృష్ణ దగ్గరికి తీసుకురా, పిలుచుకురావాలి. కొండల్ కూల గద్రుబ్బు కొమ్ముల తుదిన్ కోపించి నా ఇంటనున్నటువంటి కువలయాపీడమనేటువంటి కుంజరాజం తన దంతాగ్రాలతో కొండలను కూడా కూలదోస్తుంది. ఓ పెద్ద ఏనుగున్నది నా దగ్గర, దాని పేరు కువలయాపీడం. కువలయాపీడము అనేటువంటి పేరు కలిగినటువంటి ఒక పెద్ద ఏనుగున్నది. కోపంతో ఢీకొన్నది అంటే నిండు మగటమితో ఉన్నటువంటి దండధరుణ్ణి సైతం క్రింద పడేస్తుంది. బ్రహ్మాండాలు కూడా కదిలించేటువంటి శక్తి కువలయాపీడం అనేటువంటి కుంజర రాజమునకున్నది, ఏనుగునకున్నది. అటువంటి గజాన్ని బలరామకృష్ణుడు ఢీకొని చీల్చడానికి క్షణకాలం పట్టదు. ఒకవేళ అది వారిని ఆపలేకపోతే, వాళ్ళని ఆ ఏనుగు గనక చంపకపోతే, ఈ నేను చెప్పేటువంటిది విను అక్రూరా, జాగ్రత్తగా విను. చాణూర ముష్టికులని కూడా సిద్ధం చేశాను నేను. మల్ల ప్రాంగణాన్ని చేశాను. చుట్టూతా ఒక మంచె వేశాను. ఆ లోపలికి వెళ్ళిన వాడు బయటికి వచ్చే పనే లేదు. చాణూరాడు ముష్టికుడు అనేటువంటి వీళ్ళిద్దరూ మన సభలో గణింపదగినటువంటి మల్లవీరులు. బలసంపదలో వాళ్ళు ప్రభంజన్ను సైతం మెప్పించగలరు. బాహాబాహీలు కథనంలో కడు నేర్పరతనం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు బలరామకృష్ణుల యొక్క బలాధిక్యాన్ని ఏమాత్రం సహించరు. పోరాటంలో ప్రాణాలు అమాంతం వాళ్ళ ప్రాణాలు కూడా తెగ చెయ్యగలిగినటువంటి మేధావులు వీళ్ళిద్దరు, బలవంతులు వీళ్ళు. ఇది ముమ్మాటికి యథార్థం. అక్రూరా, నన్ను సంహరించడానికి ఉద్యుక్తుడవుతున్నటువంటి బలరామకృష్ణును ధనుర్యాగమునకు చూడడానికి రమ్మనమని చెప్పు. రామకృష్ణులిద్దరూ నేలకూలిన వెంటనే వసుదేవుడు మొదలైనటువంటి ప్రముఖులను హతమారుస్తాను. వాళ్ళిద్దరూ మరణిస్తారు. రా బలరామకృష్ణులిద్దరూ మరణిస్తారు, ఏనుగు చేతనే మరణిస్తారు. ఒకవేళ ఏనుగు చేత మరణించకపోతే చాణూర ముష్టికుల చేతిలో మరణిస్తారు. ఆ మరణించిన తర్వాత మిగిలినటువంటి వసుదేవులు కూడా నేను చంపేస్తాను. సాహసంతో వృష్టి, భోజ, దశార్హ వంశజులైనటువంటి వీరులు కూడా అందరినీ కూడా చంపివేస్తాను నేను. రాజ్యాభిలాష కలవాడు, ముసలివాడు, దుర్మార్గుడైనటువంటి మా తండ్రి ఉన్నాడు ఉగ్రసేనుడు, మా తండ్రిని కూడా చంపేస్తాను. మా పినతండ్రి ఒకడున్నాడు దేవకుణ్ణి, అతన్ని కూడా తుదముట్టిస్తాను. మిగిలినటువంటి శాస్త్రములు కూడా అమాంతం పిలుపుకు రమ్మనమని పిలుస్తాను. రండి నన్ను జయించడానికని. జరాసంధుడు, నరకుడు, బాణుడు, శంబరుడు మొదలైనటువంటి నా చెలికాండ్రున్నారు. నాకు ఇష్టమైనటువంటి వాళ్ళు. జరాసంధుడు నాకు ఇష్టం, నరకుడు నాకు ఇష్టం, బాణుడు నాకిష్టం, శంబరుడు నాకిష్టం. ఈ వీళ్లతో కలిసి ఈ ధరా వలయాన్ని, ఈ ధరా మండలాన్ని నేను పరిపాలిస్తాను. ధనుర్యాగమనేటువంటి మిషతో శీఘ్రంగా అక్రూరా నీవు వెళ్ళి వసుదేవ తనను ఇక్కడికి తీసుకొనిరా. ఓ తెలిసినా పగవారి గుట్టు భేదించాలి. విరోధులను వృద్ధి కానివ్వకూడదు, తెలుసుకో. విరోధులను సర్వనాశనం చెయ్యాలి. నన్ను చంపడానికి ఉద్యుక్తులైనటువంటి బలరామకృష్ణులను కూడా నేను ఎలాగో సంహరిస్తాను. నువ్వు వెళ్ళి వాళ్ళని పట్టుకురా, ధనుర్యాగము చూడాలి అని పట్టుకురా, ఈ మాటలన్నీ చెప్పకు అని చెప్పాడు. కంసుడి మాటలు విని అక్రూరుడు అక్రూరుడు పలుకుతున్నాడు. కంస మహారాజా, నీవు మహారాజు, నేను సేవకుణ్ణి. నీవు ఆజ్ఞాపిస్తే వెళ్లకుండా ఉంటానా? యథార్థం ఆలోచిస్తే నరులు తమ శక్తి ఎత్తితో దైవశక్తి ఎలాంటిదో కొంచెమైనా గ్రహించలేరు. దైవశక్తి ముందు మానవశక్తి హీనమైనది మహారాజా. దైవశక్తియే గొప్పది. తమ బుద్ధికి తోచిన విధంగా పట్టుదలతో ప్రవర్తిస్తూ ఉంటారు చాలామంది. తమ శక్తే గొప్పదని అహంకారం చెందుతూ ఉంటారు. దైవశక్తిని తక్కువగా భావిస్తారు. కాదనటానికి వీలు లేదు. విధి నిర్ణయం తప్పదు. విధి నిర్ణయం ఏది ఎవరికి ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరు నిర్ణయించగలరు? నేను వెళ్ళి నీ విరోధి పుత్రులను ఇక్కడికి తీసుకొని వస్తాను. దైవశక్తి గెలుస్తుందో నీ పౌరుషము గెలుస్తుందో ఎవడు నిర్ణయించేది? ఈ విధముగా పలికి రథమెక్కి అక్రూరుడు రేపల్లెకు బయలుదేరాడు. కృష్ణా యదుభూషణ కృష్ణా యదుభూషణ గోవింద ముకుంద హే పావన కృష్ణా యదుభూషణ. సకలము తెలిసిన అంతర్యామికి వివరించే పని లేదు కదా. నేనెందుకు వస్తున్నానో నీకు తెలియదా? నిన్నెందుకు ఇక్కడికి తీసుకొస్తున్నానో నీకు తెలియదా? నా విధి, మహారాజు గారు చెప్పినటువంటి పని చేయటమే నా విధి. రేపల్లెకు బయలుదేరాడు. కంసుడు మొదలైనటువంటి వారి దగ్గర సెలవు తీసుకొని అంతఃపురంలో అడుగుపెట్టాడు. ఇంద్రుణ్ణి వరుణ్ణి మించినటువంటి వాడు, శౌర్యానికి సముద్రము అయినటువంటి కేసి అని రక్కసుడు కంసుని ప్రోత్సాహంతో మంచి గుర్రమునెక్కి మహావేగంతో నందుని మందలో ప్రవేశించి సంకటం కలిగించాడు.
ఎన్ని ప్రయోగించాడు కంసుడు ఆ కృష్ణ పరమాత్మను సంహరించడానికి. ఒకట రెండ. కృష్ణుని లీలలు వినండి. కృష్ణ చరితము మధుర సుధాభరితము. కృష్ణుని యొక్క దివ్య చరితం అమోఘమైనది. కృష్ణుని యొక్క దివ్యలీలలు చాలా శక్తివంతమైనటువంటివి. కేసి అని పేరు కలిగినటువంటి రాక్షసుని పంపించాడు ఈ అక్రూరుడు రాకముందే. అతడు గిట్టల దిట్టమైనటువంటి గిట్టల తాకిడికి చెలించిన భూమి ఆదిశేషుని పడగలకే భారమైందే. కష్టపెడుతున్నాడు. అతడు భీతి కొలిపేటువంటి విధంగా ఉన్నాడు. ఆకాశంలో దేవతలే ఒకరికొకరు గట్టిగా పట్టుకొని గిలగిలలాడుతున్నారు ఇతని యొక్క వేగానికి. అతని జూలు అటు ఇటు ఆడిస్తున్నాడు. కేసి అనేటువంటి రాక్షసుడు గాలి మేఘాలలో అలా ఆ జుట్టు గిరగిర గరగర తిరుగుతున్నది. బయలుదేరి తన బిలము వంటి నోటిలో పెద్ద పళ్ళు ప్రళయకాలంలో ఉన్నటువంటి అగ్నిజ్వాలలుగా మెరుస్తూ ఉంటే అతని తోక యమపాశంలా భాసించింది. దారుణమైనటువంటి అశ్వము ఒక గుర్రం ఆకారంలో వస్తున్నాడు. కేసి అని పేరు కలిగినటువంటి రాక్షసుడు ఒక గుర్రం ఆకారంలో తోకను ఊపుకుంటూ సకిలించుకుంటూ, సకిలింతలు వినేసరికి అక్కడ ఉన్నటువంటి ఆవులు, దూడలు, ఆడవారు, మగవారు, బిడ్డలు అందరికీ హృదయాలు దద్దరిల్లిపోతున్నాయి. ఏమిటి కష్టాలు అని పరిగెత్తుతున్నారు. గోవిందుడు చూస్తూ ఉండగానే ఆ ఘోష అంతా దీనదీనంగా ఘోషిస్తున్నారందరూ, బాధపడుతున్నారు. కృష్ణా కృష్ణా. భయంకరమైనటువంటి ఆవు రూపంలో వచ్చాడు. బలహీనులైనటువంటి మందలు గొల్లలు భయపెట్టడం, తరిమి కొట్టడం లాంటివి వీరుని యొక్క ధర్మం కాదు. ఈ గొల్లపల్లెలో దానవహంత కృష్ణుడెక్కడా అంటూ తన్ను వెతుకుతున్నటువంటి అసురుడు ఆ చూచాడు. అసురుడు శ్రీకృష్ణుని చూచాడు, బెదిరించాడు. మళ్ళీ అనుకున్నాడు కేసి, ఆ వీళ్ళని బెదిరిస్తే ఈ ప్రయోజనమేమున్నది? అసలు ఈ రాక్షసుని సంహరించినటువంటి కృష్ణుడు ఎక్కడా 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 అంటూ వచ్చి కృష్ణుని చూశాడు. దూరాన గోపకులందరూ అడ్డంగా వచ్చి గబగబగబ గోవిందుడు ఆ భయపడుతున్నటువంటి గోపాలకులకు అడ్డంగా నిలబడ్డాడు. దైత్యునికి ఎదురుకుండా నుంచున్నాడు శ్రీకృష్ణుడు. ఓరీ దైత్యుడా, ఇక నీవు పోలేవురా అంటూ సింహంలా గర్జించి పోరుకి పిలిచాడు. నిశాచరుడు యశోద యొక్క కుమారుని ఒక్కసారి అలా ఎదిరించాడు.
అశ్వరూపంలో ఉన్నటువంటి ఆ రాక్షసుడు కర్కశంగా భయంకరంగా సకలిస్తూ ఆకాశంలో మిన్నుమిట్టుకుడేటువంటి విధంగా పెద్ద పెద్దగా నోరు తెరిచి కమలాక్షుణ్ణి కరవటానికి ఒక్కసారి ఉద్యుక్తుడవుతున్నాడు. ఆ అంటూ అశ్వరూపంలో కృష్ణుడు ఒక్కసారి అలా తప్పించుకున్నాడు. నందనందనుణ్ణి ఒక్కసారి ఆ కాళ్లతో ఎగిసి తన్నాడు ఆ రాక్షసుడు. తిన్నగా ఆ తన్నుని తప్పించుకున్నాడు కృష్ణుడు. రాక్షసాంతకుడు రణోత్సాహంతో పోరాడుతున్నాడు. కోపంతో గోవిందుని యొక్క కళ్ళు ఎర్రబడినాయి. వెంటనే ఆ అశ్వరూపంలో ఉన్నటువంటి రాక్షసుణ్ణి ఆ పొంగేటువంటి ఆ అరుపుల్ని శమించేటువంటి విధంగా అతని కాళ్ళు పట్టుకున్నాడు. ఒక్కసారి అమాంతం కాళ్ళు పట్టుకొని ఆలస్యం లేకుండా గరుత్మంతుడు పాము పిల్లని విసరవేసినట్టుగా ఆ కాళ్ళు పట్టుకొని గెరగెర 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 తిప్పి నాలుగు వందల ఆ మూరల దూరంలో ఒక్కసారి అలా పడేశాడు. ఇశ్వర లాగి పామని పడేశాడు. కాళ్ళు పట్టుకొని గెరగెర గెరగెర తిరిగి ఎప్పుడైతే కృష్ణుడు దూరంగా పడేశాడో ఈ విధంగా విసరవేస్తే ఆ నిశాచరుడు నేలకు వాలి వెంటనే వేగంగా పైకి లేచాడు. వాడు బలవంతుడు, వాడు సామాన్యుడా? అహంకారంతో హుంకరించి జంకు గొంకులు లేకుండా దామోదరుడి మీద విజృంభించడం మొదలుపెట్టాడు ఆ అశ్వరూపంలో ఉన్నటువంటి రాక్షసుడు. అద్భుత సన్నివేశాలు, పరమాత్మని యొక్క బాల్య వీర లీలా విశేషములు వినండి. చక్కగా రోజు భాగవతాన్ని వినండి, శ్రీకృష్ణుని యొక్క లీలలు వినండి, తరించండి, ఆనందించండి, సమస్త సుఖములు పొందండి అని కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.